ధ్యాన కోణం. ధ్యానం అంటే ఏ ఆలోచన, మాట, పని మీద ధ్యాస ఉన్నది అని. బ్రహ్మజ్ఞాని లేదా జీవన్ముక్తుని ధ్యానం నిదిధ్యాస అంటే తనని తాను నిత్యం ఎరుకతో చూసుకుంటూ ఉండడం. యోగ మార్గంలో సాధకుని ధ్యానం శ్వాస మీద ధ్యాస, తద్వారా మనోనిగ్రహం. భక్తి మార్గంలో సాధకుని ధ్యానం ఇష్టదైవం మీద ధ్యాస, తద్వారా శరణాగతి. కర్మ మార్గంలో సాధకుని ధ్యానం నిష్కామ కర్మ మీద ధ్యాస, తద్వారా చిత్తశుద్ధి. లౌకిక అజ్ఞాన అహంకారమయ మనుష్యుని ధ్యానం మనసుకు తోచిందల్లా చేయటం, తనను తాను పొగుడుకోవటం, ఇతరులను విమర్శించటం. పైన చెప్పిన ధ్యాన స్థాయిలలో ఒకదానికి మించినది మరొకటి. పైకి పోతూ ఉంటే పరమగమ్యం మాత్రం తనని తాను ఎరుకతో గమనించే నిదిధ్యాసయే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.